ఆ జ్ఞాపకార్థ కూడికెళ్తే పాత విశ్వాసి ఒకళ్ళు, అయ్యా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, పరిచయం అయిందమ్మా, వందనాలమ్మా, పరిస్థితి నాకు అర్థమైంది, సొంత మందిరమేనా? లేదయ్యా. లేదమ్మా అన్న. మరి ఎట్లా అయ్యా? రెంట్ కట్టుకుంటున్నానమ్మా అని అన్న. రెంట్ కట్టుకుంటున్నానమ్మా. అయ్యో మరి రెంట్ కన్నా వస్తున్నాయా? ఇంకా అయినా మీకు చెప్పకూడదమ్మా, హల్లెలూయా అని ఆమె మాటల మాటల పరిచయం అయ్యి కొంత అమౌంట్ తీసి నా జేబులో పెట్టింది. కొంత అమౌంట్ తీసి నా జేబులో పెట్టిందమ్మా, నేను మీకు ఎవరో తెలియదు, నేను మీ కూడికి రాలా, నువ్వు నా ప్రార్థనకు రాలేదు, నువ్వు వేరే వాళ్ళ ప్రార్థనకు వచ్చావు, వేరే పాస్టర్ గారి ప్రార్థనకు వస్తే నన్ను పిలిచారు, నేను వెళ్ళా, ఇస్తే ఆయనకు ఇవ్వాలి ఆ పాస్టర్ గారికి. నీ పరిస్థితి ఏంటని అడిగింది. అసలు చెప్పకుండా ఉంటే పెట్టేది కాదేమో, ఇచ్చేది కాదేమో. అయితే కొంత అమౌంట్ తీసి నా జేబులో పెట్టింది, బలవంతంగా జేబులో పెట్టింది. ఆ రోజు దేవుడు ఎంతగా మేలు చేశారో చూసారా? ప్రార్థన చేసుకుని వెళ్ళిన వెంటనే దేవుడు అద్భుతమైన రీతిగా ద్వారము తెరిచాడు. ఆకాశవాకిలు ఇప్పినట్లుగా, దేవుడిని మొర ఆలకించినట్లుగా, దేవుని పరిస్థితి మార్చినట్లుగా నా దేవుడు ఏదో ఒక రీతిగా నీకు సహాయం చేయబోతున్నాడు. ఏ మనుషుల ద్వారా అయితే నువ్వు మోసపోయావో, ఏ మనుషుల ద్వారా అయితే నీవు నీ కుటుంబం నాశనమైందో, ఏ వ్యక్తి విషయంలో అయితే నీ కుటుంబం, నీ భార్య, నీ పిల్లలు నాశనమయ్యారో వాళ్ళే నీకు దారి చూపించేటట్లుగా దేవుడు నీకు కలుగు చేస్తాడు. వాళ్ళే నీ ఎదుటికి వచ్చి సమాధాన పరుస్తాడు. ఇక్కడ దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చే ఒకే ఒక్క ఆన్సర్, నువ్వు ప్రార్థన చేసుకుని బయలుదేరు. ఎక్కడికి బయలుదేరుతావు బయలుదేరు, నీకు జయమే కలుగుతుంది. అపజయము నీ జీవితంలో చూడవు, నింద నీ జీవితంలో చూడవు, శోధన నీ జీవితంలో చూడవు. ఇంటి విషయమా, ఆర్థిక ఇబ్బందా, ఆర్థిక పరిస్థితులా, ఇక ఏదైనా కూడా దేవుని సన్నిధానములో ప్రార్థనతో ప్రారంభించు, ప్రార్థనతో ముగించు. నూతనమైన కృప నా దేవుడిని ఎడల చేసి దేవుడు ఆ రీతిగా బలపరిచి స్థిరపరిచి నిన్ను అనేకులకి దేవుడు మేలుకరంగా చేసి బలపరచునుగాక. ఏలియా చేసే కుండ.